హాయ్, హలో, నమస్తే, welcome to hashtag U. నేను మీ సాయి కుమార్. సో మనం ఈరోజు వచ్చేసాం ప్రజా వాణి దగ్గరికి వచ్చేసాం. చాలామంది ఎన్నో సమస్యలతో ఇక్కడికి వస్తూ ఉంటారనమాట. ఎన్నో ఏళ్ల నుంచి తీరని సమస్యలు కూడా ఇక్కడ చెప్పుకోవడానికి వస్తుంటారు. సో మనం లోపలికి వెళ్ళిపోయి వారి వారి సమస్యలు ఏంటి, ఎలా ఉంది లోపల, ఎలా రియాక్ట్ అవుతున్నారు, వారి సమస్యలు ఎప్పటి నుంచి ఉన్నాయి, వారి వారితో మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నమస్కారం, నా పేరు పుష్ప కిరణ్ కుమార్, గ్రామం సోమలవారి లింగోట, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. ఈరోజు నేను రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, నేను స్థానిక మా యొక్క మాజీ ఎంఆర్ఓ గారు మా యొక్క సర్వే నెంబర్ 400లో అక్కడ నేను పెట్టుకున్న అర్జీని అక్కడ రిజెక్ట్ చేసేసి, ఆ తర్వాత మా అక్కగారు పెట్టుకున్న అర్జీని ఎక్సెప్ట్ చేసి ఆమె పైన 12 గుంటల భూమిని చేయడం జరిగింది. అటు తర్వాత నేను ఎంక్వైరీ చేసేటప్పుడు తేలింది ఏంటంటే, అక్కడ ఉన్న భూమిలో 12 గుంటలు పెంచి మరి వారి యొక్క అధికారాన్ని ఉంచి వాళ్ళ అధికారంతో ఉన్న భూమిని అక్కడ 12 గుంటలు పెంచి మా అక్కగారి పైన చేయడం జరిగింది. అట్టి విషయంలో నేను అక్కడ స్థానిక కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అక్కడ కోర్టు నుండి మా అక్కగారి పైన ఇప్పుడు ఎంఆర్ఓ గారి పైన ఇక్కడ కేసు నమోదైపోయింది. అందుకే నేను ఇక్కడ ఈరోజు ప్రజావాణికి రావడం కారణం ఏంటంటే, ఈ విధంగా ఎంఆర్ఓ గారు తన అధికారంతో చేసిన పొరపాటును బట్టి మీరు వారిపైన తక్షణమే చర్య తీసుకోవాలని కూడా నేను ఇక్కడ వీరిని కోరినాను. అంతేకాకుండా ఇదే సర్వే నంబర్లో మా యొక్క భూమి ఇంకొక లేడీ ఉంటుంది ఊర్లో, ఆమె పేరు బెక్కం సక్కుబాయి. ఆమె పేరు పైన మా భూమి ఆమె పేరు పైన పడ్డదనమాట. ఆమె ఎంఆర్ ఆఫీస్కి రావడం, మళ్ళీ ఆ తర్వాత అక్కడ నుంచి తొలగించడం జరిగేది ఉండే యాక్చువల్లీ, కానీ ఆ విధంగా జరగలేదు. అదే బెక్కం సక్కుబాయిను నేను గత 2-3 సంవత్సరాల నుండి సర్పంచ్ దగ్గరికి, స్థానిక పెద్దల దగ్గరికి పిలవడం జరిగింది. కానీ ఆమె ఎప్పుడు కూడా ఇది నా భూమి నా భూమి అంటూ కూడా నేటి వరకు మాకు అన్యాయం చేస్తూనే ఉంది. అయితే ఈ భూమి కూడా ఎంఆర్ఓ గారు తన అధికారంతో ఆ యొక్క బెక్కం సక్కుబాయి పైన ఎక్కించారని అనుమానం ఉంది. కావున ఇట్టి విషయంలో ఈ బెక్కం సక్కుబాయి గారి పైన, స్థానిక మాజీ ఎంఆర్ఓ లాల్ బహదూర్ శాస్త్రి గారి పైన మీరు ఖచ్చితంగా చర్య తీసుకొని మరి నాకు నా యొక్క భూమి ఇప్పించాలని కోరుతున్నాము.
అంటే మీ భూమి అని ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా మరి?
మా డాడీది, మా పూర్వీకులు, యాక్చువల్లీ నా పాస్బుక్ ఇప్పుడు నేను అక్కడ లోపల ఇచ్చొచ్చాను. మా డాడీ పైన మా పూర్వీకుల నుంచి వచ్చిన భూమి అన్నమాట. ఇదే భూమి ఆ యొక్క బెక్కం సక్కుబాయి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మామ దగ్గర మా నాయనలు కొనుక్కోవడం జరిగింది. అది మాదే, మేమే ఇప్పుడు దాంట్లో కబ్జాలు కూడా మేమే ఉన్నాము, మేమే చేసుకునే ఉంటున్నాము. కానీ ఆమెకు నేను ఎన్నోసార్లు చాలా విధాలుగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ నా ఎటువంటి మాటలను పట్టించుకోకుండా నన్ను కూడా అన్నరాని మాటలు అంటూ నన్ను ఇంకా పోలీసుని పెడతా అని చెప్పారు, నా పైన కంప్లైంట్ ఇస్తా అని చెప్పారు, నన్నే కోర్టుగా పోలీస్ స్టేషన్కి వచ్చి నిన్ను చూడు ఏది చేశాను అది చేశాను అని కూడా చెప్పారు నన్ను. అయినా కూడా నేను వాళ్ళకు రిక్వెస్ట్ చేశాను, మీరు రికార్డులో చూసుకోండి, ఆన్లైన్లో చూసుకోండి, పాస్బుక్లో చూసుకోండి, కరెక్ట్ చూసుకో రిక్వెస్ట్ చేసినా కూడా నేటి వరకు ఇది భూమి మాది అంటూ మా పైన ఇప్పటి వరకు చేయడం లేదు. కాబట్టి నేను పెద్దలతో రిక్వెస్ట్ చేస్తున్నాను, మరి ఇలాంటి భూమిని మరి ఎవరైతే దౌర్జన్యంగా చేసుకున్నారో, మరి ఎవరైతే చేసినారో వారిద్దరిపైన చర్య తీసుకొని మా యొక్క భూమి మాకు చేయాలని కోరుతున్నాను.
మరి లోపలికి వెళ్ళి సమస్య చెప్పుకున్నారు కదా, మరి ఎలా రియాక్ట్ అయ్యారు?
సమస్య చెప్పుకోవడం వల్ల వాళ్ళు అడిగారు, అడిగిన డీటెయిల్స్ అని వాళ్ళకి ఇచ్చినాము. మరి మా ఈ యొక్క ఎఫ్ఐఆర్ డీటెయిల్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ డీటెయిల్ తీసుకున్నారు. మరి మా డాడీ గారి పాస్బుక్ ఉన్నది, అది కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వాళ్ళు అక్కడ ఒక స్లిప్ నింపుకొని మీకు మెసేజ్ వస్తుంది, అటు తర్వాత మీరు కలెక్టర్ గారికి వెళ్ళి కలవండి అని నాకు రిప్లై ఇచ్చారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మామనా నుంచి వచ్చినాం, ముసాపేట మాది.
మీ సమస్య ఏంటి?
సమస్య పింఛన్ గురించే వచ్చినాం.
అసలు ఇవ్వట్లేదా?
లేదండి, మా భార్యకు లేదు, నాకు లేదు. మా భార్యకు ఉంటేవని మొత్తం పైన ఏమో ఇంకా ఇస్తారు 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 అని ఆశపడ్డాం. ఏమో నీకు పింఛన్ రాసిస్తాం, నీకు అదే ఒకటి 5 లక్షలు ఇస్తాం, పటు ఇల్లు కట్టుకో. చిన్న గుడిసెనే ఉంది నాకు, అది భూమి కూడా లేదు. ఒక గంటడుకు భూమి, ఒక పావు ఎకరా భూమి కూడా లేదు నాకు.
ఎప్పటి నుంచి రావట్లేదు పెన్షన్ మీకు?
ఇంకా పూర నేను ఇప్పుడు 66 ఏళ్ళు నాకు. అయితే ఏమైంది, 40, 44, 43 దీంట్లో ఓట్ల లిస్టులో ఉంది. అట్లా ఓట్ల లిస్టు కూడా మార్పించుకున్నాను నేను మళ్ళా ఈ ఏది ఆధార్ కార్డు బట్టి. అప్పుడు ఇక్కడనే హైదరాబాద్లో మార్పించుకున్నా. అది కూడా ఇంకా ఆడ మార్చలేకపోతే ఇంకా ఏడవైనా కూడా డబ్బులు అడుగుతారు ఈ కార్డు మారవానికి. అందుకొరకు ఇక్కడ వచ్చి చేయించుకోపోయినా.
అంటే కాదు, ఇప్పుడు అసలు ఎప్పటి నుంచి మీకు అసలు రావట్లేదు పెన్షన్?
ఎప్పటి నుంచి లేదు, మొదలు 4-5 సంవత్సరాల నుంచి కూడా లేదు, పూరా లేదు పింఛన్ నాకు లేదు, భూమి లేదు, పింఛన్ లేదు, ఏది లేదు.
ఎప్పటి నుంచి లేదు? అంటే ఆల్రెడీ ముందున్న గవర్నమెంట్ 10 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఉంది కదా, మరి వాళ్ళేం సమస్య తీర్చలేదా?
లేదు లేదు, అప్పుడు కూడా లేదు. అప్పుడు అంటే అప్పుడు అది ఆదా అది అదే ఓట్ల లిస్ట్ తప్పు ఉందండి. ఆ ఓట్ల లిస్ట్ తప్పు వచ్చే అది మంచిగా చేసుకుని వచ్చే వాళ్ళకి ఆయన దిగిపోయిండు. ఈ మీ మన కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం అంటుంది నీకు 5 లక్షలు కానీ నీకు పింఛన్ చేస్తాం, అది చేస్తాం. ఇప్పుడు ఆకలి కొన్నోనికి ఎవరు పెట్టారు సార్, నాకు తెలుసు అంతా. కానీ కష్టం కూలి చేస్తేనే పొద్దున్న దగ్గర మనకు ఇచ్చే కూడా నమ్మకం లేదు. రేపు వస్తాం ఓపికతోనే వస్తామనే చేస్తాం మనం. ఇది కూడా వచ్చిన దగ్గర ఉరుకులాడకూడదు, వచ్చినప్పుడు తీసుకోవాలి. ఉరుకులాడితే ఏం లాభం ఉంటుంది?
మరి లోపల మీ సమస్యని చెప్పుకున్నారు, మరి ఏమన్నారు?
ఇదే చెప్తారు, ఇంకా ఇస్తాం వస్తాం పో, మెసేజ్ వస్తుంది మీకు సెల్లులో, ఆ సెల్లులో మెసేజ్ వస్తే వచ్చినట్టే పో మీ కార్డు అంటే సరే మంచిదని వచ్చేసి ఇంకేం చేస్తాం. బలవంతం చేయడానికి రాదు కదా ఇప్పుడైతే. ఇంతవరకు పెట్టిన రా అన్నారు, పెట్టలేదన్నాం. ఇంతవరకు నువ్వు ఆధార్ కార్డు ఆధార్ కార్డు చేసిన ఏమిట్లా ఆన్లైన్లో ఏంటంటే చేయలేబా అని చెప్పిన, చూసుకోండి మిషన్లో.
అసలు మీకు ఎందుకు రావట్లేదు అని చెప్పారు అసలు ఎవరైనా కానీ?
అదే ఆ కార్డు తప్పున్నందుకు రాలేదన్నారు, మన ఓట్ల లిస్టు తప్పు ఉందన్నందుకు. అది కూడా సరిగా చేసుకొచ్చిన.
ఇప్పుడు మరి అన్నీ మొత్తం సెట్ చేసేసుకున్నారా మరి?
చెక్ చేసుకుని అన్నీ చెక్ చేసుకుని దాంట్లో నువ్వు ఇంతవరకు చేసినావా అని కూడా చూసిండ్రు మిషన్లో. దాంట్లో చూస్తారు కదా, టీవీలో చూస్తారు కదా, అది కూడా చూసిండ్రు. చేయలే, ఇప్పుడే ఇస్తున్నాను అంటే చేయమని పోయినా చేసి వాళ్ళు అన్నీ రాసిండ్రు కూడా, కాయిదాలు ఉన్నాయి, ఇంకా ఉండయి. నేను ఏం చేస్తాం ఆ కాయిదాలు ఏం నడువు, ఇప్పుడు కొత్త కాయిదాలు అంటే మళ్ళీ జీరాక్సులు తీసుకొచ్చి ఇచ్చిన.
సరే
మరి మొత్తానికైతే మార్పించుకున్నారు కాబట్టి సమస్య తీరుతుందని అనుకుంటున్నారా మరి?
ఇంకా తీరుస్తారని చెప్పి అనుకుంటున్నాం.
హాయ్ సార్, మీ పేరు?
నా పేరు doctor CH Venkateswarlu, assistant professor contract, Osmania University.
మరి ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
మేము తెలంగాణలో ఉన్నటువంటి 12 స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ సంబంధించిన యూనివర్సిటీస్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా చేస్తున్నారు. వీళ్ళు గత 20 నుంచి 30 సంవత్సరాల నుంచి, ఈవెన్ 1996 నుంచి కూడా కాంట్రాక్ట్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వాళ్ళందరూ కూడా ఎవరైతే వాళ్ళు గవర్నమెంట్ రెగ్యులరైజేషన్ జాబ్కు నోచుకోలేదో వాళ్ళందరూ వాళ్ళ యొక్క జీవితాలను సాక్రిఫై చేసి ఈ రోజైనా ఈ గవర్నమెంట్లో ఈ ప్రజాపాలనలో ఏమైనా రెగ్యులరైజ్ అవుతుందేమో అనే ఆశతోటి ఇప్పుడున్నటువంటి ఈ ప్రజాపాలనలో మన planning commission vice chairman Chinnareddy గారిని మరియు నోడల్ ఆఫీసర్ దివ్యా మేడం గారిని కలిసి మా రిప్రజెంటేషన్ విన్నవించుకోవడం జరిగింది. మరి ఈ గవర్నమెంట్లో కంపల్సరీ ఈ యొక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వంలో జరిగినటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు కొందరికి జాబ్ సెక్యూరిటీ ఇచ్చారు, కొందరికి రెగ్యులరైజ్ చేశారు. కానీ యూనివర్సిటీస్ను మాత్రము నిర్వీర్యం చేయడంలో భాగంగా యూనివర్సిటీ ఎంప్లాయీస్ని కానీ, యూనివర్సిటీ విద్యార్థులను కానీ, యూనివర్సిటీకి రావాల్సిన ఫండ్స్ను కూడా గత ప్రభుత్వం ఇవ్వకుండా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసినటువంటి గవర్నమెంట్లో మాకు అన్యాయం జరిగింది. ఇక్కడైనా న్యాయం జరుగుతుంది, ఇక్కడ న్యాయం జరిగి మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతుందని చెప్పేసి ప్రజాపాలనలో కంపల్సరీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ వాళ్ళను రెగ్యులర్ చేస్తారన్న ఒక ఆశాభావంతో ఇక్కడికి వచ్చి రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది.
గత ప్రభుత్వంలో కూడా మీరు ఈ సమస్యను తీసుకెళ్లారా మరి?
గత ప్రభుత్వంలో కాళ్ళు అరిగి, చెప్పులు అరిగి, మోకాళ్ళ నొప్పులు వచ్చి కొందరికి రిటైర్మెంట్ వరకు వెళ్ళారు. కొందరు రిటైర్మెంట్ తర్వాత బీపీ షుగర్లు పెరిగి ట్యాబ్లెట్లు కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వంలో తిరగడం జరిగింది. ఎందుకంటే అది పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, లేకపోతే బోయినపల్లి వినోద్ కుమార్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే కొంత 30-40 మంది మినిస్టర్లతో పాటు 30-40 మంది ఎమ్మెల్యేలను కలిసినాం. ఎవరిని కలిసినా ప్రయోజనం లేకుండా పోయింది. ప్రయోజనం లేకపోవడమే కాక నిరాశ గురి చేసి, నిపృహలకు గురి చేసి జరిగినటువంటి ఏవైతే రిక్రూట్మెంట్లు గత ప్రభుత్వంలో జరిగినో అందులో కూడా మా యొక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కు ప్రాధాన్యత ఇవ్వకుండా కంప్లీట్ నెగ్లెక్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ గవర్నమెంట్లో అయినా ప్రజాపాలన గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో కంపల్సరీ న్యాయం జరుగుతుందనే ఆశాభావంతో ఇక్కడికి రావడం జరిగింది, జరుగుతుందని నమ్ముతున్నాం కూడా.
మరి సమస్యను చెప్పాక మరి వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
సమస్య చెప్పిన తర్వాత చిన్నారెడ్డి గారు మరియు నోడల్ ఆఫీసర్ దివ్యా మేడం గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఉన్న సీట్ల నుంచి లేచి వచ్చి మీరు ఎంతమంది ఉన్నారు అంటే మేము 40-50 మంది ఉన్నామని చెప్పగానే వాళ్ళే లేచి వచ్చి మా దగ్గరకు వచ్చి సమస్య అడిగి మొత్తం సమస్య కూలంకుషంగా విన్న తర్వాత మాతో పాటు మరి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మాకు జాబ్ సెక్యూరిటీ కావాలి, immediately basic pay DA plus HRA కల్పించి జాబ్ సెక్యూరిటీ ఇచ్చి కాలక్రమంలో మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని చెప్తే చాలా సానుకూలంగా స్పందించారు. మా రిప్రజెంటేషన్ తీసుకున్నారు. దీన్ని సీఎంఓ ఆఫీస్కు కంపల్సరీ అటాచ్ చేస్తాను, నేను ఫాలోఅప్లో ఉంటాను, తర్వాత మీరు కూడా ఫాలోఅప్లో ఉండండి. ఒకవేళ మీకు దీనిపైన మళ్ళీ ఎలాంటి అప్డేట్ చేయకపోతే మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత మీరు రిమైండ్ కొరకు రావాలనుకున్న రావచ్చు అని కూడా చెప్పారు. చాలా మా వాళ్ళైతే కంపల్సరీ ఆశాభావంతో ఉన్నారు.
నా పేరు సత్యము. నేను ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా పనిచేస్తున్నాను. కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ హెడ్గా కూడా పనిచేస్తున్నాను సైఫాబాద్ కాలేజీలో. 2008 నుంచి పనిచేస్తున్నాను. తెలంగాణ వస్తే జాబులన్నీ రెగ్యులరైజేషన్ అయితే అని, కాంట్రాక్ట్ సిస్టమే ఉండదని మన KCR గారు 2014 నుంచి 2000 ఏదైతే ఈ 2 10 సంవత్సరాలు 24 వరకు మభ్యపెట్టాడో మమ్మల్ని అందరినీ కూడా మా జీవితాలు ఆగం చేశాడు. రెగ్యులరైజ్ చేయలేదు, యూనివర్సిటీలను నిర్వీర్యం చేశాడు, రిక్రూట్మెంట్ చేయలేదు, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులని, యాడ్ ఆన్ కోర్సులని, రకరకాల కోర్సులు నడిపించుకుంటూ ఈ విధంగా ఏవైతే ఆ కోర్సులలో పనిచేస్తున్నారో వాళ్ళందరి జీవితాలు కూడా చాలా నిర్వీర్యమైపోయినాయి. కాబట్టి ఇప్పుడు Congress గవర్నమెంట్ వచ్చింది. Congress గవర్నమెంట్లో మాకు న్యాయం జరుగుతుందని మేము రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. దానికోసం మేము రిప్రజెంట్ చేయడానికి వచ్చాము. మాకు రెగ్యులరైజేషన్ చేయాలని మా ప్రధాన డిమాండు. దానిలోపు అది ఒకవేళ జాప్యం అయితే మాకు ఇమ్మీడియట్లీ పే స్కేల్ ఇవ్వాలని, మాకు జాబ్ సెక్యూరిటీ ఇవ్వాలని, బేసిక్ ప్లస్ హెచ్ఆర్ఏ ప్లస్ డిఏతో కూడిన వేతనాన్ని ఇమ్మీడియట్లీ అందరికీ రెగ్యులర్ కోర్సులు, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు అనే భేదం లేకుండా అందరికీ కూడా ఇవ్వాలని మా ప్రధాన డిమాండు. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మాకు అవుతుందని పూర్తి నమ్మకం ఉంది.
నా పేరు డాక్టర్ దత్తు, నేను IIIT Basar నుంచి వచ్చాను. సో మా సమస్య ఏంటంటే, ప్రజావాణికి ఈరోజు ఎందుకు వచ్చామంటే, అందరూ ఆల్ యూనివర్సిటీస్ నుంచి అందరూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ వచ్చి మన ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చెన్నారెడ్డి గారిని కలిసి అండ్ నోడల్ ఆఫీసర్ దివ్య మేడంని కలిసి మా యొక్క సమస్యని విన్నవించుకున్నాం. మా సమస్య ఏంటి అని అంటే, ఆల్ యూనివర్సిటీస్ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ని రెగ్యులరైజ్ చేయమని మా యొక్క విన్నపము. జేఎల్, డిఎల్ అండ్ పాలిటెక్నిక్ లెక్చరర్స్ని ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర సమితి గవర్నమెంట్ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేశారు. కానీ మన ఈ యూనివర్సిటీస్లో ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్స్ మాత్రము గాలికి వదిలేసినట్టు వదిలేశారు. సో దయచేసి ఇప్పుడన్నా కానీ Congress ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు, Congress గవర్నమెంట్ అన్నా కానీ మా బాధ విని మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తుందని కోరుకుంటున్నాము.
ఖమ్మం జిల్లా మధిర ఏసు రెడపెంగ ఏసు మత్స్యకారుల సంఘం. మాకు చేపలు పట్టేటప్పుడు పట్టిన తర్వాత 3,55,520 రూపాయలు మాకు డబ్బులు అమౌంట్ రావాలి. అవి రాకుండా ఇవ్వకుండా దళారులు ఆయనే, అధికారు ఆయన, ప్రెసిడెంట్ ఆయనే, మొత్తం ఆయన చేసి దొంగతనంగా డబ్బు మొత్తం ఇది చేసిండు. మాకు 223 మంది సభ్యులకి అన్యాయం చేసిండు. దాన్ని మేము డబ్బులు పంచమని చెప్తుంటే మీరు దిక్కున్న కాడ చెప్పుకొని పోండి అని అంటుండు. అధికారులు నోటీసులు పంపించినా కూడా నోటీసులు కేర్లెస్ చేసి ఇది చేసిండు.
ఎప్పుడు జరిగిందండి ఇది?
ఈ 2023 లాస్ట్.
మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా, మరి ఎలా రియాక్ట్ అయ్యారు ఇక్కడ?
మంచిగా రియాక్ట్ అయ్యారు ప్రజావాణిలో, మంచిగా తీసుకున్నారు, అంత ఇది చేశారు, బాగానే ఉంది, నమ్మకం ఉంది.
మీకు జరుగుతుందన్న నమ్మకం వచ్చింది?